Hi, hello, welcome to Joy of Gardening. ఈ వీడియోలో మునగకాయల పచ్చడి ఎలా పట్టుకోవాలో మీకైతే నేను చూపిస్తాను. సో ఈ మునక్కాయలు వచ్చి మన చెట్టువేనండి. సో ఫస్ట్ మనం మెంతులు తీసుకోవాలి. ఒక బాండీలో ట్వంటీ ఫైవ్ గ్రామ్స్ ఇరవై ఐదు గ్రాముల మెంతులు తీసుకుని మనము చక్కగా దాన్ని అయితే వేగించాలన్నమాట. మంచి కలర్ వస్తుంది కదా, సో బ్రైట్ కలర్ వచ్చినప్పుడు అయితే మనము దాన్ని ఒక గిన్నెలోకి మనం తీసేసుకోవాలన్నమాట. సో ఈ వీడియో నేను ఎక్కడ కట్ చేయలేదు, ఇంకా స్పీడ్ మోడ్లో పెట్టాను మీకు బాగా అర్థం అవ్వాలని చెప్పేసి. సో ఈ విధంగా అయితే మనము తీసుకోవాలి. ఒక ప్లేట్లోకి తీసేసుకున్నాం కదా. నెక్స్ట్ నేను ఇప్పుడు నూనె యాడ్ చేస్తున్నాను. హాఫ్ కేజీ నూనె అయితే యాడ్ చేస్తున్నాను. ఇది ఫ్రీడమ్ సన్ఫ్లవర్ ఆయిల్ని అయితే నేను యూజ్ చేస్తున్నాను. సో ఈ విధంగా నూనె కొంచెం వేడయిన తర్వాత ఇప్పుడు మనం కట్ చేసుకున్న మునగ కాయలను అనేది మనం యాడ్ చేసుకోవాలన్నమాట. నేను ఎయిట్ ఎనిమిది మునగ కాయలను అయితే తీసుకున్నాం అనమాట. దాన్ని మంచిగా పీసెస్ లాగా కట్ చేసుకోవాలన్నమాట. కొంతమంది అయితే దాన్ని కూరలాగా తీయకూడదు, అంటే పీల్ చేయకూడదు అని చెప్తున్నారు. ఇంకా కొంతమంది అయితే దాన్ని అలానే చేయాలని చెప్తున్నారు. సో మేమైతే మనకి కూర ఎలా అయితే మనం కొంచెం ఇలా తీస్తాం కదా, సో అలాగే తీసాము. అలాగే తీసుకొని మేము యూస్ చేస్తాము, ఎందుకంటే బాగా మగ్గుతుంది, ఉప్పు కారం కూడా ఇవన్నీ బాగా పడతాయి కదా. సో అందుకని చెప్పేసి మేమైతే అలానే చేసాము. సో ఇలా అయితే చాలా మంచి టేస్ట్ అయితే ఉంది. సో ఈ విధంగా మనమైతే బాగా దీన్ని వేగించుకోవాలన్నమాట. మంచిగా వేగించుకొని నూనెలో మనము ఒక ప్లేట్లోకి అయితే మనము పక్కకు తీసి పెట్టుకోవాలి. సో మా మునగ చెట్టు వచ్చేసి ఆ సీజన్ అన్ సీజన్ అని కాదండి, ఎప్పుడు కాస్తూనే ఉంటుంది. సో ఇంకా వచ్చిన మునగ కాయల్ని మేము మ్యాక్సిమం ఇంట్లోనే వాడుతూ ఉంటాము. ఎప్పుడు మ్యాక్సిమం మా దగ్గర మునగ ఆకు యూస్ చేస్తాము. మునగకాయలు అయితే మనము కూరలో యూస్ చేస్తాము. ఇంకా చాలామందికి తెలిసిన వాళ్ళకి, ఫ్రెండ్స్కి అందరికీ కూడా పంపిస్తాము. ఈసారి ఏంటంటే ఎక్కువ కాపైతే వచ్చింది. ఆల్రెడీ అందరికీ పంపించున్నాము. ఆల్రెడీ మాకు కూడా కూరకు కూడా ఉన్నాయి. అందుకని చెప్పి మేము ఈసారి పచ్చడి పట్టాము. నెక్స్ట్ వచ్చి చింతపండు అనమాట. చింతపండు హండ్రెడ్ గ్రామ్స్, అంటే పెద్ద నిమ్మకాయ ఉంటుంది కదా, అంత సైజులో మనము రెండు రెండు తీసుకోవాలన్నమాట. అంటే రెండు పెద్ద నిమ్మకాయల సైజ్ అంతా తీసుకోవాలి. హండ్రెడ్ గ్రామ్స్ అనుకోండి. దాన్ని ఒక గిన్నెలోకి కొన్ని వాటర్ తీసుకొని యాడ్ చేసుకోవాలన్నమాట. చింతపండు యాడ్ చేసుకొని దాన్ని మనమైతే స్టవ్ మీద పెట్టుకొని వేడి చేయాలన్నమాట. సో ఈ ప్రొసీజర్ ద్వారా ఏంటంటే మనకి గుజ్జు బాగా త్వరగా వస్తుంది అనమాట. సో నేను ఎక్కడ కట్ చేయలేదు అన్నాను కదా. సో ఈ విధంగా మీకు కంప్లీట్గా నేను ఉత్త స్కిప్ మోడ్లోనే పెట్టాను, అంటే ఫాస్ట్ మోడ్లో పెట్టాను. సో మీకు కనిపిస్తుంది కదా, పొంగు వస్తుంది. మ్యాక్సిమం ఈ ప్రొసీజర్ మొత్తం అవ్వడానికి ఫైవ్ టు టెన్ మినిట్స్ అయితే పట్టింది.
ఇదైతే మొత్తం ప్రొసీజర్ మా మమ్మీ అయితే చేస్తున్నారు. నేను జస్ట్ వీడియో అయితే రికార్డ్ చేసుకుంటున్నాను అంతే. నేనైతే నాకైతే తెలీదు వీటి గురించి.
Not enough space.
సో నెక్స్ట్ వచ్చేసి పచ్చి కారం తీసుకోవాలి. అంటే మేము ఇంట్లో అయితే కారము బయట అయితే కొనమండి. మనకి మిరపకాయలు వస్తాయి కదా, ఎండు మిరపకాయలు. సో వాటినే మేము మిక్సీ పడతాము. పట్టి దాన్నే యూజ్ చేసుకుంటాం అనమాట. ఒక గ్లాసున్నర పచ్చి కారాన్ని అయితే యూజ్ చేస్తాము. నెక్స్ట్ సాల్ట్ వచ్చి టాటా సాల్ట్ అయితే యూజ్ చేస్తాం మేము. సో అది ఇక్కడైతే హాఫ్ గ్లాస్ తీసుకున్నారు మా మమ్మీ. కాకపోతే మీకు ఎంత మీ ఉప్పు దాన్ని బట్టి మీరు తీసుకోండి. మనం ఫస్ట్ మెంతులు వేగించాం కదా, ఆ మెంతుల్ని పొడి అయితే పట్టుకొని మనం ఇప్పుడు యాడ్ చేసుకున్నాము. నెక్స్ట్ ఆవాల పొడి ఇరవై ఐదు గ్రాముల ఆవాల పొడి తీసుకొని దాన్ని కూడా మనం ఇలా యాడ్ చేసుకోవాలండి. నెక్స్ట్ వెల్లుల్లి, దంచిన వెల్లుల్లి, ఒక పెద్ద వెల్లుల్లి దాన్ని దంచి బాగా అంటే నలిగి నలగనట్టు అంటారు కదా, సో ఆ విధంగా కచ్చా పచ్చాగా దంచి దాన్నైతే మనం ఇందులో యాడ్ చేసుకోవాలండి. ఇప్పుడు ఈ మిక్చర్ని బాగా మనం మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ మనము ఉడికించి పిసికిన చింతపండు ఉంటుంది కదా, సో దాన్నైతే ఇప్పుడు మనము యాడ్ చేసుకోవాలన్నమాట ఈ మిక్చర్లోకి. ఈ విధంగా యాడ్ చేసుకోవాలి. సో చూస్తున్నారు కదా, కంప్లీట్గా ఈ విధంగా వేసుకొని ఇప్పుడు దీని అంతటినీ కూడా చక్కగా మన చేత్తోటి మంచిగా నీట్గా మిక్స్ చేసుకోవాలన్నమాట.
పసుపు.
సో ఈ విధంగా అయితే ఉప్పు కారం మొత్తం చింతపండు వెల్లుల్లి ఇదంతా కూడా మంచిగా మిక్స్ అయ్యేటట్టు అయితే మనము చేసుకోవాలన్నమాట. సో ఎంత బాగుంది కదండి, కలర్ఫుల్గా ఒక గ్రేవీ టైప్లో అయితే కనిపిస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి పసుపు ఒక చిటికెడు అనమాట.
చాలు చాలు.
అంటే ఒక స్పూన్లో హాఫ్ అయితే నేను వేసాను. సో ఈ విధంగా అయితే మనము యాడ్ చేసుకోవాలన్నమాట.
ముక్కలు
ఇందులో కూడా మళ్ళీ మంచిగా పసుపు కూడా బాగా మిక్స్ అయ్యేటట్టు మనం నీట్గా దాన్ని కలపాలి. ఓపికతోనే మనం చాలా చక్కగా కలుపుకోవాలన్నమాట. నెక్స్ట్ వచ్చేసి నూనె. ఆల్రెడీ మనము మునగకాయలు వేడి చేసుకున్నాం కదా, అంటే వేయించాం కదా, సో ఆ నూనెనే మనము ఇక్కడ మళ్ళీ యూజ్ చేయొచ్చు అనమాట. సో ఆ నూనె వేసుకొని ఇప్పుడు మంచిగా దాన్ని అయితే కలుపుకోవాలన్నమాట. నూనెలో మిక్స్ అయ్యేటట్టుగా ఇదంతా కూడా కలుపుకోవాలి. సో ఇప్పుడు చూస్తున్నారు కదా, మనకి ఆల్మోస్ట్ గ్రేవీ కూడా రెడీ అయిపోయినట్టు అనమాట. ఎంత మౌత్ వాటరింగ్లా ఉంది కదండి. సో ఇదే బేసికల్గా మనం వేసుకొని తిన్నా కూడా సూపర్ ఉంటుంది. సో అంత బాగుంది. చూస్తున్నారు కదా, నాకైతే వీడియో చెప్తున్నప్పుడే నాకు వాయిస్ ఓవర్ ఇస్తున్నప్పుడే ఇంకా మౌత్ వాటరింగ్లా ఉంది, చాలా టేస్టీగా ఉంది.
పెట్టు.
సో నెక్స్ట్ వచ్చేసి మునగకాయలు ఆల్రెడీ మనము వేగించుకున్నాం కదండి. సో ఆ మునగకాయలను అయితే మనము ఇందులో యాడ్ చేసుకోవాలన్నమాట. దీన్ని మనము కలిపేటప్పుడు ఏంటంటే మనం ఎక్కువ ప్రెస్ చేయకూడదండి, ఎందుకంటే ప్రెస్ చేస్తే అది విరిగిపోయే ఛాన్సెస్ ఉంటాయి. సో అందుకని సున్నితంగా లైట్గా మనము మిక్స్ చేసుకోవాలి. ఇంకొకటి ఏంటంటే ఈ ప్రొసీజర్లో వీడియో చేస్తున్నప్పుడు నా స్టో ఫోన్లో స్టోరేజ్ అయితే అయిపోయిందండి, అందుకని వేరే ఫోన్లో రికార్డ్ చేశాను. అందుకే మీకు కొంచెం క్లారిటీ తక్కువగా ఉన్నట్టుంది.
అడ్జస్ట్ అవ్వండి ప్లీజ్. ఎందుకంటే నెక్స్ట్ టైం ఇలా అవ్వకుండా నేనైతే ట్రై చేస్తాను. సో ఈ విధంగా అయితే కంప్లీట్ అయిపోయిందనమాట.
అయిపోయిందా?
మీకు సెకండ్ థర్డ్ డేలో మీకు తెలిసిపోతుంది కదా, ఎప్పుడైనా కొంచెం టేస్ట్ చేస్తారు కదా, అప్పుడు ఉప్పు కానీ కారం కానీ తక్కువైతే మీరు అప్పుడు కూడా యాడ్ చేసుకోవచ్చు అంట. సో ఈ విధంగా అయితే మనం రెడీ చేసేసుకున్నాము. ఇంకా మనము నేనైతే ఈరోజు కా ప్రిపేర్ చేశారు కదా, నెక్స్ట్ డేనే పప్పులోకి వేసుకొని చూసాను, చాలా బాగుందండి. ఖచ్చితంగా ట్రై చేయండి. నెక్స్ట్ రెండవ రోజు అనమాట. ఇదంటే సెకండ్ డే, మనం చేసుకున్న సెకండ్ డే. ఈరోజు
బాగా వచ్చింది.
ఈ విధంగా అయితే ఉందన్నమాట. మొత్తం ఆయిల్ పైకి ఇలా తేలి వచ్చిందనమాట. సో అంటే ఇది బాగా మగ్గినట్టు అని చెప్పారనమాట. సో ఈ విధంగా మనం ఏం చేయాలంటే ఒకసారి ఇలా కలుపుకొని దాన్ని మంచిగా అంటే తడి లేని ఒక బాక్స్లోకి కంటైనర్లోకి తీసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో నిజం చెప్తున్నానండి, మునగ పచ్చడి సూపర్ ఉంది. ఇలాంటి కొలతతోటి చేసుకోండి, సూపర్ అంటే సూపర్ ఉంది. ఇప్పుడే చూస్తుంటేనే మౌత్ వాటరింగ్ ఉంది. ఫస్ట్ ఈ వీడియో అయిపోయిన తర్వాత నేను వెళ్ళి తినేయాలన్నమాట. సో చూస్తున్నారు కదా, ఇట్లా ఉందన్నమాట ప్రొసీజర్. సో ఇలా మీరు బాక్స్లో అయితే షిఫ్ట్ చేసుకొని స్టోర్ చేసేసుకోవచ్చు. చాలా ఈజీ అండి, ఖచ్చితంగా ట్రై చేయండి ఇంట్లో మునగకాయలు ఉంటే. సో ఇదండి వీడియో. ఇలాంటి వీడియోస్ ఇంకా చాలా మీకు చేస్తాను. ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.